డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పల్లిపాలెం కళ్యాణ మండపంలో రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ముమ్మిడివరంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ మన కార్యకర్తలకు మనం గౌరవం ఇవ్వలేకపోయామన్నారు. ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఉంటారు అన్నారు. మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కార్యకర్తలకు మంచి జరుగుతుందని, అలాంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్న జగన్మోహన్ రెడ్డి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి కావడం ఖాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాధ్యత మన మీద ఉంది. మీరందరూ కూడా ఏది గ్రామాల్లో ఇవాళ ఆశించిన వాళ్ళకు కొన్ని పదవులు రాకపోవచ్చు. ఖచ్చితంగా ఎవరైనా ఆశించిన వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా కమిటీల్లో వేసుకోవడం జరుగుతుంది. సుమారు నియోజకవర్గంలో ఏడెనిమిది వేల మందికి ఇవాళ ఈ కమిటీల్లో స్థానం మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ.
ముమ్మిడివరం నియోజకవర్గంలో పొన్నాడ సతీష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు కార్యక్రమం మరి నియోజకవర్గంలో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. నేటితో ముఖ్యంగా ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే ప్రజల యొక్క ఆస్తి మరి ప్రజలకే దక్కాలి అనేటువంటి నినా నినాదంతో పార్టీల్ని, కులాల్ని, మతాల్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆస్తుల్ని కాపాడుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మరి సహాయ సహకారాలు అందించారు. విజయవంతంగా ఈ నియోజకవర్గంలో పూర్తి చేశారు. వారందరినీ మరి పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. అలాగే మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆయన మీద అచంచల విశ్వాసంతో ఆయన ముఖ్యమంత్రిని చేస్తే కేవలం లోకేష్ గారిని ఈ రాష్ట్రంలో అత్యంత ధనవంతుడు చేయడానికి ప్రజలకి అందించాల్సిన వైద్యాన్ని కూడా ఇవాళ తన తాబేదారులకు అమ్మేసి అమ్మేసేటువంటి కార్యక్రమం చరిత్ర హీనుడిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే కేవలం మెడికల్ కాలేజీలే కాదు, ఇవాళ ఈ దేశంలో ఐదు మరి పోర్ట్ ఐదు ఏదైతే మరి ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీలు ఉంటే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో నార్త్లో ఉన్నటువంటి వాటిని కూడా అక్కడ ప్రజలు ఉద్యమిస్తే వాటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా వెనక్కి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అటువంటి తరుణంలో ఇవాళ విశాఖ ఉక్కు మరి మా అందరూ హక్కు అనేటువంటి విధంగా, ఆంధ్రుల యొక్క హక్కు అనే విధంగా ఉన్నటువంటి మా సెంటిమెంట్ను కూడా మరి కూటమి ప్రభుత్వంలో గౌరవించకుండా ఒకవైపున స్టీల్ ప్లాంట్లు అమ్మేసేటువంటి కార్యక్రమం, రెండో వైపున ఈ మెడికల్ కాలేజీలు అమ్మేసేటువంటి కార్యక్రమం, మూడో వైపున ఎవరైతే లులు మాల్స్ అనేటువంటి విధంగా కొన్ని కొంతమంది వ్యాపారస్తులకి మరి వారి దగ్గర లంచాలు తీసుకుని ఇవాళ మరి ప్రభుత్వం యొక్క విలువైనటువంటి స్థలాల్ని వారికి ఉప్పుకి బెల్లాలకి ఇచ్చేసేటువంటి కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. తప్పనిసరిగా మరి ఈ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క మెళ్ళు వంచి, కూటమి ప్రభుత్వం యొక్క మెళ్ళు వంచి ఈ మెడికల్ కాలేజీలు ప్రజలకే దక్కే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. ఒకవేళ కాదని ఎవరైనా చేస్తే ఇచ్చిన మాట కట్టుబడి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతటి పెద్దవారున్నా ఆ యొక్క ప్రజల ఆస్తి దొంగిలించారని మేము భావిస్తున్నాం కాబట్టి మళ్ళీ వారి దగ్గర తీసుకుని వాటిని మళ్ళీ ప్రజలకి పునరంకితం చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ నియోజకవర్గంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసి చేసినటువంటి నాయకుల్ని, కార్యకర్తలని అందరినీ పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.